ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. April మాసంలో Meena Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ 13వ తారీఖు వరకు మనకి చాలా పెద్ద మార్పులు కనిపించటం లేదు. కానీ 13వ తారీఖు తర్వాత నుంచి రవి మార్పుని, కుజుని మార్పుని, శుక్రుని మార్పుని గమనించుకుంటూ వీరికి ఏ విధంగా ఉంటుందనే దాన్ని మనం చూద్దాం. రవి మార్పునైతే మనం చాలా పాజిటివ్గా తీసుకుందామండి. రవి ఇక్కడ మారటం వలన చాలా వరకు అనుకూలత అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీరు కనుక ఏమైనా రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం చేస్తుంటే దానికి అనుకూలంగా ఉంటుంది. అలాగే రుణాలు తీసుకోవాలి అని అనుకున్నా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ మూడు విషయాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కూడా ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కూడా మీకు చక్కగా క్లియర్ అయిపోతాయి. రెగ్యులర్గా మెడికేషన్ వాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం చాలా వరకు అన్నీ కంట్రోల్లోనే ఉంటాయి. రెగ్యులర్గా వాడే మందులు వాడాల్సి ఉంటూ ఉంటుంది. ఇక్కడ ఇంతవరకే అనమాట. కాబట్టి అసలు ఇక్కడ ఏమీ ఆర్థిక పరంగా చాలా ఇబ్బంది పడిపోవటం, కంగారు పడిపోవటం, భయపడిపోవటం ఇలాంటివి మనకేమీ కనిపించటం లేదు. సరే, కుజుని మార్పుని కూడా మనం తీసుకుందాము. కుజుడు ఇక్కడ మారటం వలన మనకు వస్తున్నది ఏమిటి అని అంటే ఉద్యోగంలో కొన్ని మార్పులు అయితే మీకు కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగంలో మారాలి అన్న కోరిక చాలా బలంగా ఉందని చెప్పాలి. అలాగే ఉద్యోగంలో మార్పులు కనపడుతున్నాయి. స్థల మార్పులతోటి మీకు వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. అక్కడ మీరు సెటిల్ అవ్వాలి, అక్కడికి వెళ్ళి ఇంకా మంచిగా గ్రో అవ్వాలి అన్న ఆలోచన కూడా మీలో కనపడుతుంటుంది. ఇక్కడ మీకు ఈ మాసంలో వచ్చే ఆపర్చునిటీస్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మీకు ఆర్థికంగా కూడా చాలా అనుకూలతనిస్తాయన్నమాట. సో ముందర దానికంటే కూడా ఇప్పుడు మీకు ఇక్కడ బాగుండబోతోంది అని మనం చెప్పుకుంటున్నాం. ఇవి ఉద్యోగస్తులకి. తర్వాత ఇక్కడ మనం వ్యాపారస్తుల గురించి చూద్దాము. వ్యాపారస్తులు కూడా కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసుకుంటున్నారు. బట్ వ్యాపారస్తుల పరిస్థితి ఏమిటంటే కొంచెం మీరు ఎక్కువ శ్రమ పడుతున్నారు. చాలా విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెండింగ్ పడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఏమైనా డాక్యుమెంట్స్కి సంబంధించి అనుకుందాం, ఏమైనా లిటిగేషన్కి సంబంధించి అనుకుందాం, కోర్టు కేసులకి సంబంధించి అనుకుందాం, లేకపోతే ఎవరితోనైనా సరే లావాదేవీలే చేస్తున్నారు అనుకుందాం, ఎవరికైనా ల్యాండే మీరు అమ్మారు, ఆ ల్యాండ్కి సంబంధించి మీరు మొత్తం దానికి సంబంధించి అన్ని నెగోసియేషన్స్ పూర్తి చేయాలనుకుంటున్నారు. ఇలాంటి వాటిల్లో ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే మామూలుగా బిజినెస్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, మామూలుగా బిజినెస్ చేస్తున్న వారికి ఇక్కడ బిజినెస్ అయితే నడుస్తూ ఉంటుంది, కానీ వారి ఎక్స్పెక్టేషన్కి తగినట్టుగా ఇక్కడ వారికి గ్రోత్ ఉండదన్నమాట. ఆర్థికంగా లోటు కనిపించకపోయినా అభివృద్ధి అనేది ఉంటేనే కదా లాభాలు వచ్చేది. ఆ విషయంలో మీరు ఆలోచించండి. ఇంక ఇక్కడ మనం సంతానానికి చూద్దాము. సంతానానికి గనక మనం చూసుకున్నామంటే సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి కనపడుతోంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే మీ సంతానము ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే విదేశాలకు వెళ్ళి వేరే చదువులు చదవాలనుకుంటున్నా, లేకపోతే వీళ్ళు కూడా ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా, లేకపోతే విద్యార్థులు ఇప్పుడు ఏమైనా ఎగ్జామ్స్ రాస్తున్నా, వీరందరికీ కూడా అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి మీకు ఇక్కడ చూడండి ఎన్ని మంచి చేంజెస్ వస్తున్నాయో. కాబట్టి మీనరాశి అయ్యో మాకు ఏళ్ళనాటి శని బాబోయ్ మా పరిస్థితి ఏమిటి అని అనుకుంటూ ఉంటారు కదా. చూడండి, ఉద్యోగంలో మార్పులు కనపడుతున్నాయి, అలాగే ఆర్థికంగా అనుకూలత కనపడుతోంది, దీంతో పాటు స్థల మార్పులు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటున్నాయి. బట్ ఈ ఇబ్బందుల్ని నేను చాలా మైనస్గా చెప్పడం లేదు. ఇది ఉద్యోగపరంగా మీకు కొంచెం ఎడబాటు ఉండొచ్చు. అలాగే భార్యాభర్తల్లో కొంచెం ఇందాకే చెప్పాను కదా, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి మీకు రిలీఫ్ రాబోతుందని చెప్పాను. కాబట్టి అలాంటివి కనపడుతున్నాయి. తర్వాత మీరు అనుకుంటున్న ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో ఎగ్జిక్యూషన్ అంటాం కదా, ప్లానింగ్ అయితే జరుగుతోంది, కానీ ఎగ్జిక్యూట్ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాని గురించి మెల్లగా వెళ్ళడానికి మీకు టైం పడుతూ ఉంటుంది. సరే, ఇక్కడ కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇందాక చెప్పుకున్నవన్నీ అండి, లిటిగేషన్స్ అనుకుందాం, ల్యాండ్స్ అనుకుందాం, లేకపోతే ఏదైనా సమస్యతోటి గొడవలే పడతారనుకుందాం, ఇవన్నీ కూడా మెల్లగానే అవుతాయి. కాబట్టి కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి అంత అనుకూలంగా లేవు. మిగతా అన్ని విషయాలు కూడా పాజిటివ్గా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి భార్యాభర్తల మధ్యన, బట్ నేను దీన్ని నెగిటివ్గా చెప్పడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగంలో మార్పులు కనపడుతున్నాయి, అలాగే భార్యాభర్తలు కొంచెం దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి నేను దీన్ని నెగటివ్గా తీసుకోవడం లేదు. కాబట్టి దీని గురించి మీరు ఎక్కువ భయపడొద్దు, ఎక్కువ ఆలోచన చేయొద్దు. మంచి చేంజెస్ వస్తున్నాయి, మంచి మార్పులు వస్తున్నాయి, ఆర్థికంగా అనుకూలత రాబోతోంది, ఆరోగ్యం కూడా మీకు చాలా చక్కగా కుదుటపడుతోంది, మంచి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. అలాగే తీసుకునే డెసిషన్స్ కూడా చాలా పాజిటివ్గా తీసుకోవాలి అనే ఆలోచన చేస్తూ ఉంటారు. కనుక పెద్దగా భయపడాల్సిన అవసరం మనకి కనిపించట్లేదు. అలాగే 24వ తారీఖు నుంచి కూడా పెండింగ్ ఏవైనా అమౌంట్స్ మీకు కనుక ఉంటే ఆ అమౌంట్స్ మీకు మళ్ళీ వచ్చేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అయితే ఈ పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో మొత్తం రాదు, కొంచెం కొంచెం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఈ మాసంలో మీనరాశి వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉందనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి మీనరాశి వారు ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, అలాగే ఇంకా మీకు ఫాస్ట్గా మూమెంట్ రావాలి కనుక బుధుడికి మీరు జపం చేయించండి. అలాగే పెసలు దానం ఇవ్వండి. బుధగ్రహం అనేటప్పటికల్లా మనం విష్ణు ఆరాధన చేయాలి. చక్కగా స్వామివారి ఆరాధన చేసుకుంటూ ఉండండి. విష్ణు సహస్రనామాలు చదవటం, విష్ణు అష్టోత్తరం చదవటం, స్వామివారి ఆలయాలకి వెళ్ళటం, దర్శనం చేసుకోవటం, ఇలాంటివి చేశారంటే భార్యాభర్తల మధ్యన ఇంకా మంచిగా అనుకూలత ఉంటుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత ఉంటుంది. అలాగే చాలా విషయాలలో ఏ పనులు అయితే ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాంగా, లిటిగేషన్లు అనుకున్నాం, కోర్టు కేసులు అనుకున్నాం, అలాగే డాక్యుమెంట్స్ ఏమైనా రాయాల్సిన ఉంటే అలాంటివన్నీ ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటే అలాంటివి అనుకుందాం, వీసాస్ అనుకుందాం, ఇలాంటివన్నీ కూడా మీకు ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.